నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన మధ్యతరగతి మందహాసం నుంచి బహుమతి అనే ఒక చక్కటి కథను తీసుకుంటున్నానండి. ఈ కథలోకి వెళ్తున్నానండి. అదొక గ్రామం, చిన్న తాలూకా కేంద్రం, ప్రభుత్వ డాక్టర్ గారిల్లు. చాలా హడావిడిగా ఉంది. వారి ఏకైక పుత్రుడు రమేష్ పుట్టినరోజు. రమేష్ తల్లి జానకి తన స్నేహితురాండ్రందరికీ విందుకు ఆహ్వానించింది. రమేష్ కూడా తన స్నేహితుల్ని పార్టీకి పిలిచాడు. సాయంత్రం నాలుగు గంటలకి మొదలైన పార్టీ ఆరు గంటలకి ముగిసింది. కొడుక్కి వచ్చిన కానుకలను ఒక్కొక్కటి బయటకు తీసి పరిశీలించడం మొదలుపెట్టింది జానకి. దేనిని ఎవరు బహుకరించింది కూతురు ఉమ చెప్తుంటే ఆ ఇచ్చిన వారి అంతస్తును ఆ బహుమతి విలువతో సరిపోలుస్తూ ఆశ్చర్య ఆనందాలతో మునిగి తేలింది కొంతసేపు. బహుమతుల్ని అల్మేరాలో ఉంచింది. కొడుకుని తీసుకుని ఆంజనేయ ఆలయానికి బయలుదేరింది. వీధిలో ఎవరో తచ్చాడుతున్నట్లు అనుమానం వేసి వీధిలోకి వెళ్ళారు డాక్టర్ గారు. అరుగుమెట్ల కింద పక్కన క్రీనీడలో ఓ కుర్రాడు కనిపించాడు. పొట్టి నిక్కరు చొక్కా, రమేష్ వయసు ఉంటుంది. డాక్టర్ గారిని చూడగానే కొంచెం కంగారు పడ్డాడు. చేతుల్ని వెనక్కి పెట్టుకున్నాడు. రమేష్ బాబు ఉన్నారా అండి? తడబడుతూ అడిగాడు. లేడు, వాళ్ళ అమ్మగారితో గుడికెళ్ళాడు, పావు గంటలో రావచ్చు చెప్పారు సౌమ్యంగా. లేరా అండి? వాడి స్వరంలో నిరుత్సాహం, నిరాశ ధ్వనించాయి. వెనుక దాచిన చేతుల్లో ఏదో ఉందని గ్రహించారు డాక్టర్ గారు. రమేష్ పార్టీకి పిలిచాడా? ఆలస్యంగా వచ్చావు, అయినా పర్వాలేదులే, వస్తాడు, లోపలికి పద అన్నారు నెమ్మదిగా. అడుగు కదపలేదు ఆ అబ్బాయి. నాతో ఆడినా మాట్లాడినా రమేష్ బాబుని వాళ్ళ అమ్మగారు కొడతారండి, అందుకే రమేష్ బాబు నన్ను పార్టీకి పిలవలేదు, నా అంతటి నేనే వచ్చా, కోటీస్ ఇచ్చాడని మీ రమేష్ బాబుకి ఇవ్వండి సార్. చేతిలో ఉన్న చిన్న పుస్తకాన్ని అందించాడు కోటీసు. ఆనందంతో ఆ బహుమతి అందుకున్నారు డాక్టర్ గారు. ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, లోపలికి పద, భయం లేదు అన్నారు ఆప్యాయంగా. ముందు వరండా ఎక్కి ఆగిపోయాడు కోటీసు. లైట్ వెలుగులో ఆ పుస్తకాన్ని చూశారు డాక్టర్ గారు. డిక్షనరీ కోటీసు బహుమతి అని మొదటి పేజీ మీద కనిపించింది. వెల పది రూపాయలని ముద్రించింది ముద్రించి ఉంది. ఎవరబ్బాయివి? ఆశ్చర్యంగా చూస్తూ అడిగారు. తలారి రావుల కొడుకునండి, కాస్త వెనక్కి జరిగి చేతులు కట్టుకొని చెప్పాడు అతి వినయంగా. ఇది కొనడానికి నీకు డబ్బెక్కడిది? అనుమానంగా అడిగారు. ఎనిమిదో క్లాసులో ఫస్ట్ వచ్చినందుకు హెడ్ మాస్టరు వంద రూపాయలు ఇచ్చారండి. యాభై పెట్టి బట్టలు కుట్టించుకున్నా, ముప్పై రూపాయలు పెట్టి మా అమ్మకి ఒక కోక కొనుక్కుంది, పది రూపాయలు ఇచ్చి ఈ డిక్షనరీ కొన్నానండి, మా నాన్ననడిగే కొన్నానండి చెప్పాడు. డాక్టర్ గారు ఆనందాశ్చర్యాలలో మునిగిపోయారు. అంతలో రమేష్ తల్లి వాళ్ళు వచ్చారు. భయంగా పక్కకు జరిగి నిలబడ్డాడు కోటీసు.
వీడెందుకొచ్చాడు? చీదరించుకుంటూ లోనికి పోతున్న భార్యపై అమితమైన ఆగ్రహం వచ్చింది డాక్టర్ గారికి. రమేష్ ఆగి పట్టరాని సంతోషంతో ఆప్యాయంగా స్నేహితుడిని పలకరించాడు. కోటీసు వచ్చావా అని. డాక్టర్ గారు గదిలోకి వెళ్ళి ప్యాకెట్ తెచ్చి కొడుక్కి అందించారు. రమేష్ ఇంట్లోకి రా, తల్లికేక వినపడ్డంతో తుళ్ళిపడ్డాడు రమేష్. భయపడ్డాడు కోటీసు. నే పోతా రమేష్ బాబు అంటూ అరుగు దిగి చీకట్లో కలిసిపోయాడు కోటీసు. ఏం వాడొస్తే తప్ప? భార్యను అడిగారు డాక్టర్ గారు చికాగ్గా. వాడెవడో తెలిస్తే ఇలా అడగరు విసుక్కుంది తల్లి. వాడెవడైతేనేం వాడు మనలాంటి మానవుడే. రమేష్ బాబు స్నేహితుల్లో ఒకడు. కులం మతం పేరిట పసి హృదయాల్లో విషబీజం నాటకూడదు జానకి. మనిషి కులం కన్నా గుణం ముఖ్యం, మతం కన్నా మనసు మిన్న గొప్పది కూడాను. నీ కొడుకు పుట్టినరోజు వేడుకను చూడ్డానికి వాడు రాలేదు. తన స్నేహితునికి చిన్న కానుక సమర్పించుకోవాలని సహృదయంతో వచ్చాడు ఆ స్నేహాభిలాషి. పెద్ద పెద్ద వారంతా ఖరీదైన కానుకలు సమర్పించారు. ఎందుకు? తమ గొప్పతనాన్ని హోదాన్ని చాటుకోవడం కోసమే. అలా బహుకరించడం అందులో స్వార్థం కూడా ఉండకపోదు. ఆ బహుమతులు కొంతకాలానికి చిరిగిపోతాయి. కోటీస్ చిన్నవాడైనా విలువైన బహుమతినే తెచ్చాడు. డిక్షనరీ విలువలో చిన్నదే అయినా అది చిరకాలం భద్రంగా ఉంటుంది. వాడి పేరుని స్నేహాన్ని మర్చిపోలేదు, మర్చిపోలేడు ఎప్పటికీ మన రమేష్ అంటూ ఉద్రేకపడ్డారు. పొరపాటైందండి, ఇకెప్పుడు అలా ప్రవర్తించను పశ్చాత్తాపం చెందింది జానకి. రమేష్ లేత మనసు తేలికపడింది. శ్రం సంతృప్తి చెందారు డాక్టర్ గారు. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో అనిల్ స్వాతి కథల పోటీలో బహుమతి పొందిందండి. ఈ కథని పది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు స్వాతి సపరివార పత్రికలో ప్రచురించారు. కథ బాగుంది కదండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబర్స్ కూడా కావాలి ప్లీజ్. నేను మీకోసం మంచి మంచి కథలు చదువుతాను. ఇలాగే మీకు మనసుకు నచ్చేటట్టు చదువుతా, ఓకేనా? నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.